కొట్టుకోకూడదు ఎప్పుడు. అలా అక్క చెల్లెలంటే యాభై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా అలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి. అర్థమైందానా? మీకు ఈ స్టిక్కర్ ఇచ్చానా? ఇవ్వలేదు కదా? మీ ఇంగ్లీష్ మీడియమేగా? చదవండి తల్లి. అందరూ వన్ టూ త్రీ అనగానే చదివేయండి. ఇగో పుచ్చుకో తల్లి. One two three.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
రోజు అలా ఎన్నిసార్లు చదవాలనుంది? Chant Hare Krishna and be happy. రోజు కనీసం వన్ నాట్ ఎయిట్ ఆవిడకి ఇవ్వాలంట. నువ్వు నలపకూడదు మరి, పుచ్చుకో పుచ్చుకో. ఆ నలపకే దండం పెట్టుకోవాలి జేజీకి, సరేనా? రోజు నూట నిమిషాలు జపం చేయాలి. అలాగే మీకు ఏకాదశి పేపర్ ఇస్తాను. ఏకాదశి ఎప్పుడు వస్తుంది కృష్ణమోహన్ గారు? ఏకాదశి ఎప్పుడు? పుచ్చుకోరా తల్లి. ఎలా పుచ్చుకో తల్లి. అమ్మ అందరూ బలివారు బలివారు. అమ్మ ఇది ఇది ఏకాదశి నాడు ఎలా చేయాలి?
మూడో తారీఖు వస్తుంది, మూడో తారీఖు.
ఓ ఓహో, మూడు ఒకసారి, మళ్ళీ పదిహేడు ఒకసారా? అంతేనా? అంత గ్యాప్ ఉందా? మూడుకి పదిహేడుకి పద్నాలుగు రోజులు అంతే. మంద దశమి. అవును అవును. ఇది కూడా అదేమో ఏకాశ పేపర్, ఇదేమో రాకాశ పేపర్. స్టిక్కర్ వచ్చిందా?
ఈరోజు షష్ఠి కదండి, సప్తమి ఇరవై తొమ్మిది కదా ఈరోజు, ముప్పై ముప్పై ఉంటుంది ముప్పై ముప్పై దశమి, ముప్పై సప్తమి, ముప్పై ఒకటి అష్టమి.
స్టిక్కర్ వచ్చిందా అమ్మ? అమ్మ అమ్మ అన్ని రకాలు వచ్చినాయి. అమ్మ కార్డు కూడా ఇందులో కూడా మంత్రం ఉంది. రోజు జపం చేయండి. అందరూ ఒకసారి చెప్పండి హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ.
ఇది ఇంటికి ఒకటే తీసుకోండి, కొన్ని ఉన్నాయి మళ్ళీ ప్రింట్ రాలే. ఇంటికి ఒకటి చొప్పున తీసుకోండి నాన్న. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే రోజు మంత్రం జపం చేస్తుంటే కలియుగంలో ఉండే చెడ్డ ఎఫెక్ట్ అంతా పోతుంది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అర్థమైందా? అవి ఇస్తానమ్మా, బలిదానమ్మా, ఇవ్వకపోతే ఎలా తల్లి?
ఇదిగో ఇవి తక్కువ ఉన్నాయి, అందువలన కోటి రామూర్తి ఎవరో తెలుసా మీకు?
తీసుకో బాబు, ఏం తీసుకో.
అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి తల్లి. తల్లి
అంత బలవంతుడు మన భారతదేశంలో ఎవరు లేరు.
కలియుగ భీముడు.
కలియుగ
ఫోటోలో ఫోటో ఉందిగా. అమ్మ కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు అందరూ అన్నీ తీసుకుని వెళ్ళండి. అందరికి అన్నీ వచ్చినాయా చూడండి. పేపర్లో కార్డులు, స్టిక్కర్లు ఇంకేం రాలే? చూడండి ఎవరికి రాలేదు, అన్నీ తీసుకుని వెళ్ళండి. కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు వచ్చినాయి అందరికీ. ఏంటి ఇవ్వాలా? అడగ ఏం రాలేదు?
కాదు.
కార్డా? ఓకే నాన్న. రోజు మంత్రం చేయాలి. ఇప్పుడు ఇందాక నువ్వు చెప్పావు కదా, ఫోన్ వస్తే ఏమని చెప్పాలి?
హరి
హరి
ఆ, హరి ఓం అని చెప్పాలి లేదా హరే కృష్ణ అని చెప్పాలి. అర్థమైందా నాన్న? రోజు మనం పొద్దున్న లేచాక స్నానం చేసేసి సూర్యుడికి దండం పెట్టి ఏం చెప్పాలి? ఫోన్ వచ్చినప్పుడు హరి ఓం చెప్పాలి. సూర్యుడు దండం పెట్టేసాక ఏం చెప్పాలి? హరే కృష్ణ. అందరూ చెప్పండి హరే కృష్ణ.
హరే కృష్ణ.
గట్టిగా అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోజు ఈ మంత్రం జపం చేస్తే ఏమవుతుంది? మన మనస్సు అంతా ప్రశాంతమైపోతుంది, లోపల ఉన్న కల్మషం అంతా బయటికి పోతుంది.
ప్రశాంతంగా ఉండాలి.
అందుకని మనం రోజు భోజనం తిన్నట్టుగా టిఫిన్ తిన్నట్టుగా ఇది మనస్సుకి ఆహారం. అర్థమైందా? మీ అందరికీ మాలిచ్చాను కదా. ఈ ఇంగ్లీష్లో ఈ ప్లేస్ని ఏమంటారు?
నెక్.
అదేమో నెక్కు, మాలయ్యగానే నీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళ కిక్కు, వెంకటేశ్వర మనకి దిక్కు, ఆయన ఆయనకే నువ్వు ముక్కు, అమ్మ పెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు. అర్థమైందా? నేను చెప్పిందంతా నోట్బుక్లో పెట్టుకో, టిక్కు. ఇప్పుడు ఇదంతా నువ్వు కక్కు. అర్థమైందా? రోజు జపం చేయాలి. పిల్లలకే, పెద్దోళ్ళకి కాదు. పిల్లలకే, పెద్దోళ్ళు ఎవరు అడగద్దండి. అర్థమైందా? పిల్లలకి మాత్రమే ఇస్తాను. అర్థమైందా? పిల్లలకి మాత్రమే, ఓకేనా? పిల్లలకే, పెద్దోళ్ళకి కాదు. చేతికి ఇస్తాను. నాన్న అందరూ అందరు మంత్రం చెప్పారా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ
హరే హరే.
గోవిందా.
గోవిందా
గోవింద.
మీరు మంచి పిల్లలు కాబట్టి మిమ్మల్ని నేను నమ్ముతాను.
గోవిందా.
ఏ కొట్టుకోకుండా చక్కగా ఇలా చూడు తల్లి. ఏం పేరురా తల్లి పెద్ద పిల్ల?
దివ్యశ్రీ.
దివ్య. నానా దివ్యాద్ బృందారణ్యకల్పద్రుమద శ్రీమద్రత్నాగార సింహాసనస్థౌ శ్రీల రాధా గోవింద దేవౌ ప్రేష్టాల విశ్రేయమానౌ స్మరామి. దీన్ని ఏమంటారు? దీన్ని క్లిక్కర్ అంటారు, చాంటింగ్ మిషన్ అంటారు. ఏ ఈ చిన్నది ఉందే, ఇది నొక్కితే జీరో, పెద్దది నొక్కితే హీరో. అంటే ఏం చేయాలి? హరే కృష్ణ హరే కృష్ణ చెప్పు. హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మొత్తం చెప్పు చూసి.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
ఆ తంబుతో దీన్ని నొక్కి ఇక్కడ పెద్దది ఒకటి వచ్చిందా? మళ్ళీ హరే కృష్ణ చెప్పండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే.
మళ్ళీ నొక్కు. ఎన్ని వచ్చినాయి అంటే నువ్వు రెండుసార్లు నొక్కితే రెండు సార్లు వస్తుంది.
రెండు.
అందుకే ఇలా నొక్కకూడదు, మంత్రం చెప్పాకనే నొక్కాలి. అర్థమైందా? అలా రోజు నూట ఎనిమిది సార్లు. అర్థమైందా? అందుకని ఇంటికి వెళ్ళి భోంచేయి. డౌట్ వస్తే నాకు ఫోన్ చేయి.
అర్థమైందా? ఆ పొద్దున్న స్నానం అయిపోయాక ఏ, బొట్టెట్టేసుకుని సూర్యుడికి నమస్కారం పెట్టేసి ఈ జపం చేసేయండి. ఇంగ్లీష్లో జపం చేయడం అనే ప్రక్రియని ఏమని పిలుస్తారు? చాంటింగ్ అంటారు.
Chanting చాంటింగ్.
ఏమంటారు? అందుకని please chant, don't say can't. If you chant you will get whatever you want. Otherwise next life you become ant or elephant. What you want? Chant or can't?
Chant.
అందుకని జపం చేయండి. ఓకేనా మరి? గోవిందా Govinda.
Govinda Govinda.
మరి ఉన్నా మరి రోజు జపం చెప్తారు కదా, మర్చిపోరు కదా.
తెలుసన్నావుగా స్వామీజీ. స్వామీజీ.